Welcome to Manrobo. విలువల శిఖరం రామోజీ. ఆయన పేరిట అమరావతిలో విజ్ఞాన కేంద్రం, విశాఖలో చిత్రనగరి. ఎన్టీఆర్, రామోజీలకు భారతరత్న సాధించడం మన బాధ్యత. ప్రజాసేవకు పదవులే అక్కర్లేదన్న మహనీయుడు రామోజీరావు. ప్రజా చైతన్యంతో సేవలు అందించవచ్చని నిరూపించిన గొప్ప వ్యక్తి. భయం ఎరగని జీవితం, సమాజం కోసమే పోరాటం. రామోజీరావు సంస్మరణ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. విజయవాడలో నిర్వహించిన రామోజీరావు సంస్మరణ సభలో రాజస్థాన్ పత్రిక ఎడిటర్ గులాబ్ కొఠారి, హిందూ పూర్వ editor in chief N రా Ram, C M Chandrababu Naidu, deputy chief minister Pawan Kalyan, Eenadu M D Kiran, Margadarsi M D Shailaja Kiran, Nara Bhuvaneswari, film city M D Vijayeshwar తదితరులు పాల్గొన్నారు. నిజాయితీ, నిర్భీతి మూర్తీభవించిన రామోజీ పాత్రికేయ విలువల్ని కాపాడేందుకు కుటుంబాన్ని ఫణంగా పెట్టారు. వ్యాపారాలపై దాడులు చేస్తున్నా వెనుకడుగు వేయలేదు. Andhra Pradesh deputy chief minister Pawan Kalyan.